ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, స్వాతంత్ర సమరయోధుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు బొమ్మగాని ధర్మభిక్షం గారి నూట మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అబ్దుల్లాపూర్ మరి ఆ పట్టణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళ విగ్రహానికి మరి ఘనంగా మరి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. వాళ్ళ ధర్మభిక్షం గారి గురించి ఈ తెలంగాణ సమాజానికి, భారతదేశ ప్రజలకు తెలియని విషయం కాదు. వారు మచ్చలేని మహానాయకుడు, ప్రజల కోసమే బతికి ప్రజల కోసమే వారి జీవితాన్ని మొత్తం కూడా మరి దా బలిదానం చేసినటువంటి త్యాగధనుడు ధర్మభిక్షం గారు. వారు నిజంగా వృత్తి పనుల పనివారుల ఎడల, అదేవిధంగా భూమి కోసం భుక్తి కోసం గీచేవాడికి చెట్టు కావాలని, దున్నేవాడి వ్యవసాయం చేసేవాడికి భూమి ఉండాలని, అన్న అణగారిన వర్గాలందరూ కూడా సమ న్యాయం జరగాలని, స్వాతంత్ర్య ఫలాలు ప్రతి పేదవాడికి అందాలని ఆకాంక్షించి మరి అనేక హాస్టళ్లను ఏర్పాటు చేసి విద్యార్థులను ఉచితంగా చదివించి రాజకీయాలను నేర్పించి ఈ దేశ భవిష్యత్తు గురించి ఆలోచింపజేసినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. భూపోరాటాలు చేసి అనేక మందికి పేదలకు మరి భూములు పంచినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. గీతా కార్మిక సంఘం ఏర్పాటు చేసి మరి జాతీయ స్థాయిలో ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి గీతా వృత్తికి ఒక వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు ధర్మభిక్షం గారు. వారు రెండుసార్లు పార్లమెంటు సభ్యులుగా, నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా ఫ్లోరైడ్ పీడిత ప్రాంత ప్రజల కోసం, తాగునీటి కోసం, సాగునీటి కోసం ఈ నల్లగొండ మరి పార్లమెంటు ప్రజల, ఈ తెలంగాణ ప్రజల హక్కుల కోసం మరి పార్లమెంట్లో గలమెత్తినటువంటి నిజాయితీపరుడు ధర్మభిక్షం గారు. అట్లాగే మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి నాయకుడు. కాబట్టి ఈ రోజుల్లో నిజంగా ఒకనాడు ఒక వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా ఇవాళ ఇన్నోవా కార్లలో, పెద్ద పెద్ద మరి భవనాలలో విలాసవంతమైన జీవితాలు గడిపే ఈ రోజుల్లో నిజంగా వారి జీవితం, వారి రాజకీయాలు ఆదర్శవంతం. వారు చూపినటువంటి బాట, ఇవాళ వారు చేసినటువంటి త్యాగం ఈ సమాజానికి, ఇప్పటి నేటి యువతకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం ఈ బూర్జువా రాజకీయ పార్టీలు, అరాచక పాలన, మతోన్మాద పార్టీల మరి అరాచక పాలన పట్ల నిజంగా ఈ భూ భూస్వాములు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, తర్వాత కబ్జా కోరుల యొక్క వాళ్ళ యొక్క వ్యాపారాలు కొనసాగించే రాజకీయాలు, విలువలు లేని రాజకీయాలు చేస్తున్న ఈ తరుణంలో అలాంటి మహానాయకుని చరిత్రను స్మరించుకోవడం చాలా అవసరం. వారి జీవిత చరిత్రను నేటి బాలలకు, భావి పర తరాలకు తెలియాలంటే వారి జీవితాన్ని, జీవిత చరిత్రను వాళ్ళ పాఠ్యాంశాల్లో చేర్చాలి. వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలి. వారి పేరు మీద ఒక ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయించి ఒక గొప్ప ఆడిటోరియాన్ని ధర్మభిక్షం గారి ఆడిటోరియంగా నామకరణం చేసి వారి త్యాగాన్ని నేటి తరానికి మరి తెలియజెప్పే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దలు ధర్మభిక్షం గారికి జోహార్లు అర్పిస్తూ, లాల్ సలాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.